ఈ పాత కందీల చూస్తున్నాము. దర్దపల్లి గ్రామం, palakurti మండలం, జనగామ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈ ఆ దర్దపల్లిలో ఉన్న వాసుదేవ్ గారని తెలుగు టీచర్, రిటైర్డ్ ఎంఈఓగా కూడా పనిచేశారు. ఆ, ఇప్పుడు మనం ఉన్నది దర్దపల్లిలోని మొదటి నాలుగైదు ఇళ్లలో ఇదొక ఇల్లు అనమాట. సుమారుగా ఒక తొంభై నుంచి వంద ఏళ్ళ మధ్య కాలం అవుతోంది. ఆ, చాలా పాతకాలపు ఇల్లు ఇది. సార్తో కూడా మాట్లాడదాం, అంటే ఊరు చరిత్ర ఎట్లా ఉంటుంది అనేది. నేను ఎక్కడ కనెక్ట్ అయినంటే ఈ బంగువాయి అంటారు ఇది. నా చిన్నప్పుడు ఈ బంగువాయి ఊగేది, ఎక్కడికి వెళ్ళినా ఈ బంగువాయి ఊగడం నాకు చాలా సరదాగా ఉంటుంది. ఇప్పుడు సార్ వాళ్ళ ఇంట్లో ఈ బంగువాయి చూస్తున్నా, సార్తో మాట్లాడదాం. సార్, దండేపల్లి గురించి మీకేం తెలుసు? ఈ ఊరు ఎట్లా పుట్టింది? ఆ, ఈ ఊరి విశేషాలు ఏంటి? అవన్నీ చెప్పండి.
ఇక ద- దండెమ్మ అనే గ్రామదేవత ఆ, ఆధారంగా చేసుకుని ఈ ఊరికి దర్దేపల్లి అనేటువంటి నామకరణం పూర్వీకులు చేసినట్టుగా మాకు అభిప్రాయం కలుగుతున్నది. ఆ దండెమ్మ దేవత, గ్రామ దేవత చాలా విశిష్టమైనటువంటి అధిక పవర్ఫుల్ దేవతగా ఇక్కడ ఆరాధన చేస్తుంటారు. పూర్వం అది ఒక పూరు గుడిసెలో ఆ, నిర్మింపబడి ఉండేది. ఆ, ఇక్కడ పోలీస్ పటేల్ ఆ, వతందారు అయినటువంటి సిద్ధం రాజయ్య గారికి భార్య అస్వస్థతగా ఉన్నదని అభిప్రాయంతో దండెమ్మ దేవునికి గుడి కట్టిస్తానని చెప్పి ఆయన వాగ్దానం చేశాడు. ఆ క్రమంలోనే ఆయన ఆ, రౌతు కాశీ వాళ్ళను గుంటూరుకు వెళ్ళి పిలిపించుకొని దాన్ని నిర్మాణం చేశాడు. ఆ, అందులో స్వచ్ఛందంగా చేసినట్టుగా కూడా గుర్తున్నది. ఇప్పుడు కూడా గ్రామ ప్రజలు ఆ విశ్వాసంతో ఉన్నారు. అయితే ఇప్పుడు ఇప్- ఇప్పుడున్న నిర్మాణము ఆ, పూర్వకాలం దాంతో పోల్చుకుంటే చాలా ప్రతిష్టంగా పటిష్టంగా ఉన్నది. ప్రతి సంవత్సరం ఈ గ్రామస్తులు పెద్ద సంఖ్యలో బోనాలు చేస్తూ ఆ దేవతను ఆరాధిస్తుంటారు. అందరికీ విశ్వాస పాత్ర పాత్రురాలైనటువంటి ఆ గ్రామదేవత దండెమ్మ అనేటువంటి పేరుతోటి ప్రసిద్ధి చెందింది. అదే దండెమ్మగా దండెమ్మ పేరుతోటి దర్దేపల్లి అనే గ్రామం ఆ, వ్యవహార నామంగా అది ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఆ, స్వరాజ్యం వచ్చిన ఆ క్రమంలో అప్పుడు పెద్ద మూమెంట్ ఇది కమ్యూనిస్ట్ మూమెంట్, రైతాంగ పోరాటము అనేటువంటిది బయలుదేరింది. అందులో ఇక్కడ ముఖ్యంగా కమ్యూనిస్టులు ముగ్గురు ప్రధాన పాత్ర వహించారు. ఒకటి ఆకుల వెంకయ్య, బుత్స ఎల్లయ్య, దూదేకుల కాసిం. అప్పుడు వాళ్ళు ఇక్కడ ముఖ్య నాయకులుగా వ్యవహరించారు. అందులో కమ్యూనిస్ట్ రజాకారులకు వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర కూడా ఈ గ్రామానికి ఉన్నది.
వాళ్ళకి పెన్షన్ వచ్చిందా?
ఒక్కరికి వచ్చింది, అందులో ఒక్కరికి పెన్షన్ కూడా గవర్నమెంట్ ఆకుల వెంకయ్యకు వచ్చింది, మొన్నటిదాకా వచ్చింది.
ఎవరికి వచ్చింది సార్? ఆకుల వెంకయ్యకి పెన్షన్ వచ్చింది.
ఇప్పుడు ఆయన దివంగతుడయ్యాడు.
జరిగిపోయిండు. ఉమ్.
వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉన్నది.
ఉమ్.
ఇక్కడ కూడా ఏది పోరాట యోధులుగా దర్దపల్లి కూడా ప్రసిద్ధి చెందింది ఆ రోజుల్లో. విష్ణు రామచంద్రారెడ్డి దౌర్జన్యానికి కమ్యూనిస్ట్ రజాకారుల యొక్క ఆగడాలకు వ్యతిరేకంగా పోరాడిన గ్రామం కూడా. వా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానాయకులంతా కూడా విష్ణు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళే. పక్క గ్రామం అయినటువంటి palakurtiలో దాదాపు ముప్పై సంవత్సరాలు నేను ఉపాధ్యాయునిగా పనిచేశాను. ఇప్పుడు రిటైర్ అయ్యాను. రిటైర్ అయ్యి ముప్పై రెండు సంవత్సరాలు అయింది.
ఇప్పుడు ఇక్కడ ఒగ్గు కథ చెప్పే వాళ్ళు కళాకారులు అట్లా ఉన్నారా మీ కాలంలో?
ప్రస్తుతం ఆ కళాకారులు అంటే ఇక్కడ అవసర కనకయ్య, అవసల కనకయ్య అనేవాడు, అతను నాకన్నా వయసులో పెద్దవాడే.
ఉమ్.
ఆయనకు కళలయందు చాలా ఆసక్తి ఉండేది. ఆయనకు ఒక ఆర్ట్ అనేది ఒకటి వస్తుంది, ఒకటి రాదు కాదు. డ్రాయింగ్ చేసేవాడు, శిల శిల్పాలు నిర్మించేవాడు, చెక్కేవాడు, అనేక రకాలైనటువంటి టాలెంట్స్ ఉండే కానీ అది ఎవరు గుర్తించేవారు కాకపోయి ఉండేది.
ఉమ్. గుర్తించారు.
వెంకటాద్రి అనే అతను సువర్ణ వస్తువులు చేసుట్లో గ్యారంటీగా చేసేవాడు అనేది ప్రసిద్ధి పొందేవాడు కూడా ఉండేది ఇక్కడ. ఇక్కడ సాహిత్యపరంగా పెద్దగా మనకు చెప్పుకోదగినటువంటి వాళ్ళు ఎవరు లేరు.
లేరు.
కానీ వాగ్ధోరణి కలిగినటువంటి వారు కర్ణ కర్ణం రాఘవరావు అనే అతను ఉంటాడు.
ఉమ్.
ఆయన మాట్లాడుతున్న స్పష్టంగా ఇతరులకు అర్థమయ్యే రీతిలో మాట్లాడేటువంటి చాకచక్యం అతనికి ఉన్నది.
ఉమ్.
ప్రస్తుతం కుందేళ్ళ జనా జన్నయ్య అనేటువంటి వాళ్ళ ఫాదర్ కూడా కళాకారుడుగా నృత్యము, నాట్యము, అటువంటి భాగవతము అటువంటి దాంట్లో వాళ్ళు కూడా ప్రసిద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు.
చిరుతల రామాయణం వేసేవాళ్ళ?
చిరుతల రామాయణం కూడా వాళ్ళు ఊళ్ళో గ్రామంలో భిక్ష సింధు భిక్షం సింధు భిక్షం అనేటువంటి వాడు మన ప్రభుత్వం యొక్క అవార్డు కూడా ఇక్కడి నుంచి పొందినడు.
ఉమ్.
ఆయనకు సర్టిఫికెట్ కూడా ఇచ్చింది, కొంత పారితోషికాలు కూడా ఇచ్చి ఆయనను సహకరించిన ప్రభుత్వం కూడా కొంత
ఇప్పుడు ఆ- ఇప్పుడు మీ ఇండ్లు కట్టింది ఎవరు?
మల్లయ్య అని మా ఫా- తాత ఇక్కడ ఆ, చనిపోయిండు, ఎక్కువనే కట్టిండు.
ఇక్కడే ఉంటాడు, చనిపోయిండు. మళ్ళీ అయినా ఎక్కువ కట్టిండు ఇల్లు. తొంభై ఏండ్లు ఉంటుంది ఈ ఇండ్ల వయసు.
ఆ, మేము ఉండే ఈ ఇల్లు దాదాపు ఆ,
తొంభై అంటే వంద సార్, ఇక సార్కి తొంభై అంటే
ఉమ్,
తొంభై వంద సంవత్సరాల మధ్య కాలంలో.
ఉమ్. ఈ ఘర్ష అంటే ఏంటిది? ఈ బిల్
ఇట్లా తిప్పి ఎల్ షేపులు
ఆ, గరిస ఆ, ఇక్కడ ప- ప- వత- ప- పట్వారి అని కర్ణం పట్వారి ప- పనిచేసిన వారికి పాత నివాసం అది, ఇల్లు కూడా పురాతనమైనది.
ఆ,
గరిసె అనేటువంటిది అంటే ధాన్యం పోసుకోవడానికి గుండ్రంగా ఒక నిర్మాణం చేసి మీద టాప్ వేసేది. ఎన్ని ఎంత ధాన్యమైనా వరి ధాన్యం ఎంత ధాన్యమైనా అందులో పోసి ఈ ఆరేడు సంవత్సరాలు నిల్వ చేసి ప్రజలకు స్వచ్ఛందంగా ఆ, ఇది కరువు కాలంలో ఆదుకొని తిరిగి పొందేవాడు.
ఆహా, ఉమ్.
ఆ విధంగా
మరియు ఇందులో ధాన్యము, కందులు, పెసళ్ళు, వడ్లు, ఆముదాలు లాంటివి రిజర్వ్ చేసేవారు.
అది అది ఎవరిదన్నట్ట ఘర్ష ఇల్లు?
ఆ, కర్ణం రాఘవ రాఘ రాఘవరావు రాఘవరావు గారిది.
రా రాఘవరావు గారిది అది ఘర్ష. ఉమ్,
ఆయన మా గ్రామానికి ఇల్లుటంగా వచ్చాడు.
ఉమ్,
ఆయన వచ్చిన తర్వాతనే గ్రామం యొక్క వ్యవసాయ రీతులు పద్ధతులు ఆయనే ఆ, అనేక నూతనమైనటువంటి వ్యవసాయ పద్ధతులలో వ్యవసాయం చేసి గ్రామ రైతులకు మార్గదర్శకంగా ఉన్నాడు.
ఉమ్,
ఆయన వంద సంవత్సరాల పూర్వం వచ్చి ఇక్కడ నివాసం ఉన్నాడు. ఆ- ఆయన ద్వారానే ఇక్కడ ఆ సనాతనమైన పద్ధతులలో వ్యవసాయం చేయడము, బావులు తవ్వించుకోవడము, కాలువలు నిర్మించుకోవడం అనేటువంటి జరిగింది.
ఉమ్.
అంతకుముందు దండెమ్మ చెరువు అనేది గ్రామం పక్కనే ఉన్నది ఇది.
గ్రామంలో ఏం చెరువులు ఉన్నాయి? ఉమ్,
ఆ తర్వాత ఆరేడు కుంటలు ఉన్నాయి ఈ గ్రామానికి.
ఏంటి అవి?
ఆ, బొమ్మిరెడ్డి కుంట, రాయన్ చెరువు, ఆ, తుమ్మ సముద్రం కుంట, తాళ్ళ చెరువు ఈ గ్రామానికి ముఖ్య నీటి వసతులు కలిగినటువంటి ఆ, అవి.
తొమ్మిది కుంట, రాశిరు, తాళ చెరువు, తాళ చెరువు, నాయన
ఇంకా ఇప్పటికీ ఈ గ్రామానికి ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్స- సంవత్సరాలు జరిగినప్పటికీ కూడా ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం మాత్రము నీటి వసతి మాత్రం ఏమాత్రము కలిగించలేదు.
ఉమ్.
అది గ్రామానికి చాలా అనర్థదాయకము.
కాలువలు
ఎంతో డెవలప్మెంట్ అయింది. పాలకు పక్క పాలకుర్తి రిజర్వాయర్ చేస్తానని చెప్పి ఇప్పటికి పదిహేను సంవత్సరాల నుంచి దాంట్లో ఏదో ఎప్పుడో ఒకటి ఇంత పనిచేస్తూ ఆ, ఉన్న చెరువును డిస్మాయిల్ చేసి ఏమాత్రం నీటి వసతి లేకుండా చేసినారు. అది మాత్రం తలిసినప్పుడు మాత్రం మాకు ఇక్కడ ఎంతో ఆ, ప్రభుత్వం తరపు నుంచి వెళ్ళి సహకారం అందుతలేదనేటువంటి ప్రజలు ఆ, చాలా ఆ, అసంతృప్తితో ఉన్నారు.
ఇప్పుడు మీకు చిన్నప్పుడు పాఠాలు చెప్పింది ఎవరు ఈడ?
మాకు ఇక్కడ పాత ఇక్కడ గ్రామంలో విద్యాభ్యాసం స్థాపించింది ఆ, సాతాని ఆ, లక్ష్మణనరసయ్య.
ముస్లిం సార్.
ఉమ్.
ఆ, అతను ఆ, గ్రామ పాఠశాలలను పెట్టి ప్రైవేట్ పాఠశాలలను పెట్టి చదువు చెప్పించాడు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కుందూరు ఆ, ఉర్దూ తెలుగే ఆ, ఉర్దూ అనేది నేర్చుకుందామనేటువంటి అభిలాషతోటి ఈ ఊరి గ్రామం ఆ, ఆ, జా- జా- కుందూరు సుదర్శన్ రెడ్డి అనే అతను వారు జనగామ నుంచి వెళ్ళి, చేర్యాల నుంచి వెళ్ళి ముస్లిం వ్యక్తులను తీసుకొచ్చి తన ఇంట్లోనే భోజనాలు పెట్టి మాకు చిన్నతనంలో అక్కడ ఉర్దూ అభ్యాసం కూడా చేయించారు.
అంటే అప్పుడు ఉర్దూవా? తెలుగే. మీకు ఉర్దూ వస్తుంది?
మాకు ఉర్దూ వస్తుంది. నేను ఏడో తరగతి కూడా ఉర్దూ మీడియంలోనే చదివాను.
ఇప్పుడు ఈ దండమ్మ గుడికి ఆ- ఆ పైన అక్షరాలు ఏంటి? ఉర్దూయా?
దాదాపు ఉర్దూ ఉర్దూ సంఖ్యనే సార్ అది.
దర్వాజా పైన ఉండే కొన్ని లెటర్స్ ఉర్దూ సంఖ్యనే.
పదమూడు వందల
యాభై తొమ్మిదా
దాదాపు నలభై తొమ్మిది నలభై ఎనిమిది అనేది ఈసీ ఏసీ ఏసీ ఉన్నది అది ఫసలి అది వృద్ధి.
ఉంది ఫసలి. ఉమ్,
ఇప్పుడు శివాలయం శివాలయం పూర్వ పూర్వం నుంచి ఈ గ్రామానికి తూర్పు భాగంలో శివాలయం నిర్మాణం ఉన్నది. శివాలయంలో ఆంజనేయుని ప్రతిమ దక్షిణ ముఖంగా ఉన్నది. అది అరుదుగా ఉంటుంది ఎక్కడనైనా ఆంజనేయుని యొక్క ముఖం దక్షిణ భాగంలో ఉండడము.
ఉమ్, అవు.
అక్కడ వినాయకునిది కూడా ఒక కుంభాకారంలో నిర్మాణం చేసినారు. అది కూడా పుట్టిగుట్టకు ఒకటి ఏది శివాలయం, దాన్ని ఏమంటారు,
వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి
ధ్వజస్తంభమా?
అదే శివుని యొక్క
లింగం
లింగం, లింగమును తొలగించిన కింది బేస్ ఇప్పటికీ అక్కడ ఉన్నది, పాదమారుతూ ఉన్నది.
ఆ, ఆ, పానమట్ట ఉంది.
అది రెండు భాగాలుగా చేసినారు, చేసి విధ్వంసం చేయబడి ఉన్నది.
ఉమ్, చేసారు. ఉమ్, ఉమ్.
అక్కడ కూడా శివ మరి అది అది ఎక్కడి నుంచి తెచ్చిండ్రు అనేది కూడా ఇప్పటికి ఎవరికి తెలియదు.
ఇప్పుడు మీ చిన్నప్పుడు ఉండి ఇప్పుడు లేని ఏమున్నాయి?
బురుజు అనేది ఇప్పుడు లేకుండా ఉన్నది.
అంటే మట్టితో కట్టిందా, రాయితో కట్టిందా?
రాయి సగం రాయితోటి మిగతా భాగం మట్టితో మట్టితో అది కాలగర్భంలో కలిసిపోయి శిథిలం అయిపోయింది మొత్తం.
కింద మ- రాళ్ళతో పైన మట్టితో కట్టిర్రు అవి. కు- ఉమ్. అంగడి ఆ, ఎడ్ల అంగడి అట్లా ఉండనా?
ఆనవాళ్ళు లేకుండా ఆనవాళ్ళు లేకుండా అంగడే అంగళ్ళు అనేది లేకుండా సార్ ఈ గ్రామానికి.
ఆ, ఉమ్.
కొంతకాలము అంగడి ఇక్కడ కాట్రపల్లి అంగడికి ప్రజలు వెళ్తుండేవాళ్ళు.
అంటే ఎన్ని కిలోమీటర్లు?
పన్నెండు కిలోమీటర్లు పదమూడు కిలోమీటర్ల దూరంలో కాట్రపల్లికి ఒక పది పదిహేను సంవత్సరాల కన్నా ఎక్కువ కాలంలోనే అంగడి జరిగేది.
ఉమ్,
పాలకుర్తిలో అంగడి నిర్మాణం అయిన తర్వాత దానికి ఇప్పుడు ప్రా ప్రాశస్తం లేకుండా పోయింది.
ఉమ్.
పాలకుర్తి అంగడి కూడా దినదినాభివృద్ధి చెందుతున్నది. పాలకుర్తి గ్రామం కూడా అనేక రకాలైనటువంటి సౌకర్యాలు కలిగినటువంటి గ్రామంగా అది ప్రసిద్ధి చెందుతున్నది.
ఇప్పుడు స్త్రీలు ఏ రంగంలో కొంచెం పేరు పొందిన స్త్రీలు లేరా?
ఇంకా లేరు,
అంటే వ్యవసాయం చేసుట్లనో లేకపోతే పంచాయతీలు చెప్పుట్లనో రాజకీయాలలోనో వెనకట
లేరు లేరు.
తక్కువనే సార్, తక్కువనే.
ఉమ్. స్త్రీలు కథలు చెప్పేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు అట్లా లేరా?
అందరూ గొల్లలంతా కూడా ఎందుకు మన గొల్లలలో ఏంటి రాత్రిపూట మన
ఇది అనురాగం అయితే ఒక ఉయ్యాల ఊగేది.
ఉయ్యాల ఊగడం అనేటువంటిది ఇక్కడ ఆచారంగానే ఉండేది. వర్షాలు పడ రాత్రిపూట ఉయ్యాల ఊగడం,
రాత్రి రాత్రిపూట ఉయ్యాల ఊగడం అంటే చెప్పండి, ఆసక్తిగా ఉంది అది. అంటే ఎట్లా?
అంటే వర్షాలు పడకపోతే దేవుని కోసం
వర్షాలు పడకపోయినట్లయితే ఉయ్యాల ఊగడం అనేది స్త్రీలు స్త్రీలు ముఖ్యంగా స్త్రీలే.
ఆ, స్త్రీలు ఉయ్యాల ఊగేదా? ఎక్కడ ఎక్కడ?
నా నాలుగు బజార్లు, ఎక్కడ నాలుగు బజార్లు ఉంటే అక్కడ ఆ ఆ వాడ వాళ్ళంతా వచ్చి
అనురాజమ్మ ఉంటుంది
అంటే కట్టెలు కట్టుకొని ఉయ్యాల ఊదురా ఎక్కడికక్కడ?
పుట్టిదనే మధ్యనగా
సప్పట్లు.
బిందెనా మధ్యన అదేంటిది
కుండ, రోలు, రోకలి.
ఒడ్లు దంచేది కుందెన కుందన కుందెన కుందెన మధ్యన కుందెన పెట్టుకొని చుట్టూ తిరుగుతూ కోలాటం వేయడము, ఉయ్యాలు ఊగడం, వంగి సపోర్ట్లు కొట్టుకుంటా ఉయ్యాలు ఊగడం.
ఆ, ఆ, ఆ. ఉయ్యాలు ఎట్లా ఊగుతురు అన్నట్టు?
మన బతుకమ్మ ఉయ్యాల ఇట్లా ఊగేదో అదే పద్ధతిలో ఉయ్యాలి.
అంటే బతుకమ్మ ఆడేదా?
బతుకమ్మ కాదు అంతే, అది ఉయ్యాల ఊగడం అనేది, రాత్రి ఉయ్యాల ఊగుతున్నాం అనేది అంతే అంతే అంతే.
అందరూ అంతే, కానీ బతుకమ్మలానే ఆడుదురు.
బతుకమ్మ లాగానే ఆడుదురు, రాత్రి రాత్రి అంతా ఆడుదురు దాదాపు కుందెన చుట్టూ.
బత్ కుందెన చుట్టూ. ఓకే. మ్మ్. ఒకప్పుడు ఒకప్పుడు ఏమేమి పంటలు పండించేది?
ఇక్కడ ముఖ్యంగా మెట్ట పంటలే ఎక్కువగా పండించేవాళ్ళు.
ఉమ్,
మెట్ట పంటల తర్వాత వరి పైరు, అందులో పల్లి కొంతకాలము చాలా ఎక్కువగా పండించేవారు.
ఉమ్, ఉమ్,
కందులు, పెసర్లు, నువ్వులు పండించేవాళ్ళు. ఇప్పుడు నామమాత్రం కూడా అవి పండించేటువంటి లేదు.
ఉమ్.
దీనికి కోతుల బాధ అనేది ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయింది.
దాన్ని నివారించే ఉపాయం కూడా ఎవరికి ఏమి.
తోటలు ఉండనా? మామిడి తోటలు అవి?
మామిడి తోటలు ఈ ఊర్లో మామిడి తోటలు, కర్ణపు రాఘవరావు మామిడి తోట ప్రసిద్ధి చెందిన మామిడి తోట ఉండే.
ఉమ్. మీరు ఈతలు ఉమ్.
సాయం
ఈతలు కొట్టిన బావులు ఏంటి?
ఏం బాయి, దండెం బాయి, కన్రెడ్డి బాయి, ఇటువంటి అన్ని బావులలో ఈతలు ఉదయం ఎనిమిది గంటల నుంచి వెళ్ళి రెండు గంటల దాకా పిల్లలంతా కూడా చాలా బిజీ బిజీగా ఆనందంగా ఈతలు కొట్టేవాళ్ళు.
క్యాండిడేట్ బాయి, కుమారరాం బాయి,
ఇప్పుడు ఈత అనేటువంటిది పిల్లలకి ఎవరికి ఏమి తెలియదు.
మూటలు ఉండేదా? మూటలు.
మూటలు బాగా మూటలు, ఒక్కొక్క బావి మీద నాలుగు మూటలు, రెండు మూటలు, మూడు మూటలు
ఈ ఊరు మోడల్ ప్రసిద్ధి.
ఆ?
మూటలు ఉండేవాళ్ళు.
ఈ ఊరు మోడల్ ప్రసిద్ధి.
మూట ఉండేది.
ఉమ్,
రాత్రి అనక పగలనక మూటలు తోటి వరి పండించేవాళ్ళు ఇక్కడ.
ఉమ్,
ఆ వరే బావుల మీద, బావుల ఆధారంగానే వరి పండించడం అనేది ఇక్కడ ఆనవాయితీ ఉండేది.
ఉమ్.
ఇప్పుడు మూటలు కానీ బావులు కానీ కనబ
ఇప్పుడు ఈ- ఇప్పుడు ఈ ప్రసాద్ సార్ ఏమంటాడంటే మా ఇంటికి లైట్ వెలిగించడానికి గవర్నరే వచ్చిండని చెప్తాడు.
మినిస్టర్ వచ్చిండు అప్పుడప్పుడు, ఎమ్మెల్యే యతిరాజరావు గారు వచ్చి ఇక్కడ కరెంట్ కరెంట్ అప్పుడు
నారా తాతారావు చైర్మన్. నారా తాత.
కరెంట్ అనేది డెబ్బై ఒకటిలో ఇక్కడ సప్లై చేయడం జరిగింది. ప్రధానంగా ఫస్ట్ ఇక్కడ కరెంటు ఇంటికి కానీ బావులకు కానీ ఉపయోగించిన దాంట్లో కర్ణపు రాఘవరావు వాళ్ళు, నా నేను కూడా కరెంటు మోటార్ పెట్టి నా బావి నెంబర్ మూడు, సర్వీస్ నెంబర్ మూడు, కర్ణపాయనది రెండు, దొరవలది నాలుగు, ఇట్లా అంతే.
మూడవది. ఉమ్, ఉమ్, నాలుగు. ఉమ్,
అప్పుడు అప్పుడు స్టార్టింగ్లో ఆరు మాత్రమే బోర్లు కరెంటు మోటార్లు నడచడం జరిగింది.
ఉమ్,
కరెంటు ఉపయోగించుకునే స్తోమత కూడా ప్రజలకు మోటార్లు పెట్టుకునేది, డీడీ కట్టుకునే స్తోమత కూడా ఆర్థికంగా లేకుండే పది పదిహేను ఏళ్ళ తర్వాత మోటార్లు తేవడం అనేది జరిగింది.
ఉమ్.
ఇప్పుడు మోటార్ల సంఖ్య నాలుగైదు బోర్ల కనెక్షన్లు ఉన్నాయి ఇప్పుడు వందల సంఖ్య సంఖ్యలలో. ఇప్పుడు అందరు బోర్ల ఆధారంగానే పంటలు పండిస్తున్నారు.
ఇప్పుడు మీది పోలీస్ పటేల్ ఇల్లు అంటారు, వాళ్ళది మాలి పటేల్ ఇల్లు, పట్వారి ఇల్లు.
వాళ్ళది పటువారి పటువారీలు, కర్ణమిల్లు పటువారీలు.
ఈ మాలిపల్లి అంటే వీళ్ళ
ఇది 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 మాలిపటి వీళ్ళని ఆ, చిన్న పటేళ్ళు అందరూ, మమ్మల్ని పెద్ద పటేళ్ళు అందరూ.
ప్రధాన ఆలయానికి మెట్ల మార్గము, మెట్ల మార్గానికి ఎడమవైపు నిలువెత్తు భైరవ శిల్పం ఉంటుంది. చూడండి, ఆరు అడుగుల ఎత్తున్న భైరవ శిల్పం ఉంది. ఆ కుడి చేతిలో కత్తి, ఎడమ చేతిలో పానపాత్ర, మళ్ళీ కింద కుడి చేతిలో గద కనిపిస్తుంది. కనిపిస్తాడు ఇక్కడ దిగంబరంగా కనిపిస్తాడు. కర్ణ కుండలాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక ప్రధాన ఆకర్షణ అన్నమాట ఆలయానికి వెళ్లే ముందు భైరవుడు. దర్దపల్లి ఆ దండమ్మ గుడి ప్రాంగణంలో సప్తమాతృకలు. ఇలాంటి సప్తమాతృకలు మనకి కుందారం విలేజ్ లో చెరువు కట్ట పైన కూడా కనిపిస్తాయి. చాళుక్యుల కాలం నాటివని చెప్పొచ్చు. అక్కడ కూడా ఇట్లాంటి ఆ సప్తమాతృకలు, ఆ శిల్పం డ్యామేజ్ అయ్యి రెండు ముక్కలైంది. ఒక ముక్క ఉంది, ఒక ముక్క మాయమైపోయింది. ఇప్పుడు ఆ ముక్క కూడా ఉందో లేదో, కానీ ఇక్కడ మాత్రం సప్తమాతృకలు మనకు కనిపిస్తున్నాయి. కింద వీళ్ళ వాహనాలు అయి ఉంటాయి. ఇది కొంత లోపలికి పోయింది. ఇక్కడ మనకు వీరగల్లు కనిపిస్తుంది. ఇక్కడ సుమారుగా ఒకటి, రెండు, మూడు వీరగల్లులు, నాలుగు వీరగల్లులు ఇక్కడ ఈ ప్రాంగణంలో కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం దేవాలయాన్ని చూస్తాం. ఇది దేవాలయం యొక్క రాతి దర్వాజా. ఈ రాతి దర్వాజా ఈ లోపల మనకు మా ప్రధానమైన దేవతా శిల్పాలు ఇక్కడ కనిపిస్తాయి. దండమ్మ గుడి గుడికున్నాం. ఈ దండమ్మ గుడి దర్వాజాకి కొన్ని అక్షరాలు కనిపిస్తున్నాయి. బహుశా ఉర్దూ లెటర్స్ సంవత్సరం అయి ఉంటుంది. దర్దపల్లిలోని పాత ఇల్లు అనమాట. ఒకప్పుడు ఇవే ప్రధానంగా కనిపించే గృహాలు. ఇవన్నీ బొడ్రాయి సమీపంలోనే ఉన్నాయి. బురుజు ఉండే బురుజుకు వెనకాల మనకి అంగన్వాడీ సెంటర్ కనిపిస్తుంది. ఇది ఆసక్తికరంగా ఉంది. ఎన్ని పాదాలు కనిపిస్తున్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు జతలు, ఐదు జతల పాదాలు కనిపిస్తున్నాయి. ఇది దర్దపల్లి గ్రామ చరిత్రలో తొలి భాగం. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.